ప్రమోదిని దేవాతో అన్న మాటలే దేవాకి గుర్తుకొస్తూ ఉంటాయి. నటించినంత ఈజీ కాదు మనసులో ఉన్న ప్రేమని దాచుకోవడం, ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవడం, మిథునని దూరం చేసుకున్నాను అన్న బాధ, పశ్చాత్తాపం నీ మనసును మెలిపెడుతుంది కదా అని అడుగుతున్నదే గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. ఇక అంతలో దేవాకి భాను ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక తన కాలు చూడగానే దేవా చిరాకు పడిపోతూ తన కాల్ని కట్ చేస్తాడు. ఇక భాను పదే పదే దేవాకి కాల్ చేస్తూ ఉండడంతో ఇక దేవా చిరాకు పడిపోతూ తన కాల్ లిఫ్ట్ చేసి, నేను కట్ చేస్తున్నానంటే బిజీగా ఉన్నానని అర్థం, అయినా పదే పదే ఎందుకు ఫోన్ చేసి విసిగిస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక భాను అయితే నేను పదే పదే ఫోన్ చేస్తున్నాను అంటే ఎమర్జెన్సీ అనే కదా అర్థం, నేను ఇప్పుడు మీ గుమ్మం బయటే ఉన్నాను, ప్రాబ్లం అనే కదా అర్థం, వచ్చి డోర్ తీ అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా ఏమైందని కంగారు పడుతూ వచ్చి డోర్ తీస్తాడు. ఇక భాను అయితే దేవాను చూడగానే హ్యాపీ బర్త్డే దేవా అని చెప్తూ ఉంటుంది. ఇక తన కోసం కేక్ కూడా తీసుకొస్తుంది. ఇక దేవా చాలా కోప్పడుతూ ఎమర్జెన్సీ అని కంగారు పడ్డాను, ఏంటి నన్ను చూస్తే ఆటలుగా ఉందా అని కొట్టబోతూ ఉంటాడు. ఇక భాను గట్టిగా అత్తయ్య మామయ్య అందరూ బయటికి రండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక శారద సత్యమూర్తి అయితే కంగారు పడిపోతూ ఏమైంది అని అడుగుతూ వస్తూ ఉంటారు. ఇక భాను అయితే ఈరోజు దేవా బర్త్డే, మా నిశ్చితార్థం జరిగిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే, విషెస్ చెప్పి కేక్ కట్ చేయించడానికి వచ్చాను, మామూలుగా చెప్తే రాడని తప్పదని ఎమర్జెన్సీ అని చెప్పాను అని అంటూ ఉంటుంది. ఇక అర్ధరాత్రి భాను ఎందుకు వచ్చిందో అందరికీ అర్థమవుతుంది. ఇక మరుసటి రోజు దేవా బర్త్డే అని అందరూ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక భాను అయితే తను తీసుకొచ్చిన డ్రెస్ని దేవాకిచ్చి ఈ కొత్త బట్టలు వేసుకొని కేకు కట్ చేయమని చెప్తూ ఉంటుంది. ఇక దేవా అయితే చిరాకు పడిపోతూ నాకేం అక్కర్లేదు అని అంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే భానుని బాధ పెట్టకుండా వెళ్ళి ఆ బట్టలు వేసుకుని రమ్మని చెప్పడంతో ఇక దేవా ఆ బట్టలు తీసుకుని లోపలికి వెళ్ళి అవి వేసుకుని వస్తాడు. ఇక భాను అయితే తను తీసుకొచ్చిన డ్రెస్ వేసుకున్నందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక తను తీసుకొచ్చిన కేకుని కట్ చేయమని చెప్తూ ఉంటుంది. ఇక దేవా అయితే ఆ కేకును చూడగానే వెంటనే తనకి మిథున గుర్తుకొస్తుంది. మిథున తన బర్త్డేకి కేక్ కట్ చేయించి తనకి విషెస్ చెప్పి తనతో కేక్ తినిపించింది గుర్తుకొచ్చి అలాగే ఆలోచిస్తూ మిథునని గుర్తు చేసుకుంటూ అలాగే ఉండిపోతాడు. ఇక దేవా కేక్ కట్ చేయకుండా ఆలోచనలో ఉండిపోవడంతో ఇక భాను అయితే కేక్ కట్ చేయి దేవా అంటే ఏ లోకంలో ఉన్నావు అని తనతో అనడంతో ఇక దేవా మిథున ఆలోచన నుంచి బయటకు వచ్చి కేక్ కట్ చేస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా దేవాకి విషెస్ చెప్తూ ఉంటారు. ఇక భాను దేవాకి కేక్ తినిపించి నాకు thanks చెప్పవా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా అయితే భానుకి thanks అని చెప్తూ ఉంటాడు. భాను చాలా సంతోషపడిపోతూ నువ్వింకా మిథున జ్ఞాపకాల్లోనే ఉండిపోయావు, నన్ను మనస్ఫూర్తిగా నీ జీవితంలోకి ఆహ్వానిస్తావో లేదో అని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ భయం అంతా పోయింది, నువ్వు మిథునని మర్చిపోయావని నాకు పూర్తిగా అర్థమైపోయింది అని అంటూ తనని హగ్ చేసుకుంటూ చాలా సంతోషపడిపోతూ చెప్తూ ఉంటుంది. ఇక భాను తనని హగ్ చేసుకునేసరికి దేవా కంగారు పడిపోతూ భానుని దూరంగా జరిపి నాకు నిద్ర వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.